ఏమో ఎక్స్చేంజ్ ఆఫ్ ఓటా సార్?
ట్రాన్స్ఫర్, ఓట్ ట్రాన్స్ఫర్ ఒక చోట వస్తే ఇంకో చోటకు మార్చుకోవాలంటే ఫామ్ ఎయిట్ పెడతారు.
ఆయన రద్దు చేయమని ఫామ్ సెవెన్ పెట్టారు.
మేమనేది అదే, రెండు ఫామ్ సిక్స్లు పెట్టి ఆయనకి విషయం బయటికి పొక్కిందనే సమాచారం తెలిసి ముప్పై ఒకటో తారీఖున పెట్టాడు. అప్పటికే రెండు ఓట్లు వచ్చినాయి కదా. ఇది ఓటర్ లిస్ట్ నేను చెప్పింది. ఇది ఈ రెండు ఓటర్ లిస్టులు మొన్న జనవరిలో ఇరవై ఒకటో తారీఖున పబ్లిష్ చేసిన ఓటర్ లిస్టులు ఈ రెండు. ఈ రెండు కూడా, ఇది పొన్నూరు, ఇది మంగళగిరి. ఈ రెండు జనవరి ఇరవై ఒకటో తారీఖున కొత్తగా పబ్లిష్ చేసిన ఓటర్ లిస్టులు ఈ రెండు. ఆయన ఎప్పుడు పెట్టాడు? ముప్పై ఒకటో తారీఖున పెట్టాడు. అంటే ఆయన అప్లికేషన్ పెట్టింది అక్టోబర్ పది, నాలుగు నెలల తర్వాత ఓటర్ లిస్ట్ పబ్లిష్ అయింది. ఇంకో నెల రోజుల తర్వాత, ఇంకో పది రోజుల తర్వాత ఆయన ఫామ్ సెవెన్ పెట్టానని చెప్తున్నాడు. ఎందుకంటే అధికార యంత్రాంగం ఆయన చేతుల్లోనే ఉంది కదా.
సార్, కొత్త మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించాలని వైవి సుబ్బారెడ్డి గారి కామెంట్.
అమరావతి రాజధాని అన్నాడు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి, ఇల్లు కట్టుకున్నానన్నాడు, ఇక్కడే నివాసం ఉంటున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయినాయి. ఆయన ఆయన బృందం అందరూ కూడా అసలు అమరావతి రాజధాని మీరు అసలు తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని నమ్మవాకండి, తరలిస్తారని ఇక్కడే ఉంటుందని చెప్పాడు. ఓట్లు వేయించుకున్నాడు. ఓట్లు వేయించిన తర్వాత మూడు రాజధానులు అంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లేకపోతే ఇంకో రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పరాయి రాష్ట్రానికి? నిన్న మొన్న ఏం చెప్పాడు అసెంబ్లీలో? రాజధాని హైదరాబాద్ ఎలానో మనకు ఒక క్యాపిటల్ నుండి ఉంటే పవర్ఫుల్గా ఉండేదని చెప్పాడు. అమరావతి నాశనం చేసింది ఆయనే కదా. ఉన్న రాజధానిని పదివేల కోట్లు పైగా ఖర్చు పెట్టిన రాజధానిని నాశనం చేసి మూడు రాజధానులు, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఒక చోట, లెజిస్లేచర్ క్యాపిటల్ ఒక చోట, ఇంకో చోట జ్యుడిషియల్ క్యాపిటల్ అని మూడు ముక్కలు ఆట ఆడి చివరికి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళారు.